ఏండ్లుగా ఆడ చేసినారండి.
तुम्हारा नाम वो बोलो।
నా పేరు రేష్మ. మేము అనంతపూర్ ఆజాద్ నగర్ లో నివాసం ఉంటున్నాము. మా ఆయన ఇంతకు ముందు 12 ఏండ్లుగా ఆడ జాబ్ చేసినారు కానీ, డ్రైవర్ గా పనిచేస్తున్నారు కానీ ఎప్పుడు ఇంత ఇబ్బందికి గురి కాలేదు ఆయన. మేము సౌదీ నుంచి ఇక్కడికి వచ్చేసి ఆయన చెప్పుల షాప్ పెట్టుకొని చేసుకుంటా అంటే 3 ఏండ్లు 3 నెలల వరకు చేసినాము. అది షాప్ జరక్క ఎత్తేసి మేము చిన్న చెప్పుల షాప్ లో పని చేసుకుంటా జీవనం సాగిస్తా అంటే, ఇంతలోనే బాబుకి స్కూల్లో వేరే బాబు బ్యాగ్ తో కొట్టినందుకు కిడ్నీ నరం కట్ అయి ఉంటే ఆపరేషన్ జరిగింది. బెంగళూరు హాస్పిటల్లో ఆపరేషన్ అయింది మా బాబుకి. 10-12 లక్షల దాకా ఖర్చు అయింది. ఆ అప్పు తీర్చడానికై మా ఆయన సౌదీకి వెళ్ళారు, లేకుంటే వెళ్ళేవారు కాదు. ఆయన అక్కడ డ్రైవర్ గా పని చేస్తున్నారు. వెళ్ళినప్పటి నుంచి ఆయన చాలా చిత్రహింసలు చేస్తూ, ఆయన్ని హింసిస్తూ, ఆయనకి జీతం ఇవ్వకుండా చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఆయనకు బయటకు నెట్టేసినాడు. ఆయన తిండి లేక, తినడానికి తిండి లేక, ఉండడానికి స్థలం లేక, రాత్రిపూట్ల మస్జిద్లో ఉంటూ పగలంతా బయట ఎండలో తిరుగుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని సార్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం మేము. సార్ విలువైన సమయాన్ని కేటాయించుకుంటూ మా ఇంటి దగ్గరికి వచ్చారు. అన్నలందరూ వచ్చినారు ఇక్కడికి మాకు హెల్ప్ చేసేకి. నారా లోకేష్ సార్ ఆఫీస్ నుంచి కూడా మాకు కాల్ వచ్చింది. ఆయన కూడా నువ్వు ఏం టెన్షన్ పడద్దమ్మా, ఎట్లయినా కానీ మీ ఆయన్ని ఇక్కడ పంపిస్తాము అని చెప్పి చెప్తున్నారు. సార్ కూడా సీఎం ఫండ్స్ కి మేము సార్కి అప్లై చేసినాం, సార్కి ఇచ్చినాం. సార్ కూడా సీఎం ఫండ్స్ శాంక్షన్ చేస్తామని కూడా చెప్తున్నారు. సార్ వాళ్ళంతా తొందరగా రియాక్ట్ అయినారు. నేను ఇంకా నిన్న సాయంత్రం చెప్తున్నా నిన్న అంతే. నిన్న సాయంత్రం ఈ టయానికి ఇట్లా ఏడ్చుకుంటూ నేను ఇస్మాయిల్ అన్నకి చెప్తున్నాను, ఈ అన్నకు చెప్తున్నాను. ఈ అన్న చెప్తానే అందరికీ పిలుచుకొని వచ్చినారు. ఈ అన్న అందరూ మాకు చాలా సహకరించినారు. పేరు పేరున అందరికీ, మా ఎమ్మెల్యే గారికి, అన్నలందరికీ, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ చాలా ధన్యవాదాలని చెప్పుకుంటున్నాను.
సౌదీలో ఎక్కడికి వెళ్ళాడు సౌదీలో?
జిద్దాలోనే, నాకైతే పర్టికులర్ తెలియదు, రూబా అంట.
ఏదన్నా మోసపోయినారా ఎవరి ద్వారా అన్న పోయి ఏమన్నా?
అదైతే తెలియదు నాకు. ఆఫీస్ నుంచి వీసా వచ్చిందని చెప్పి వెళ్ళారు ఆయన. ఈ అప్పు ఉన్నందుకని వెళ్ళారు, లేకుంటే వెళ్ళేవారు కాదు. ఇంత జరుగుతుందని కూడా ఆయన కూడా ఊహించలేదు.